హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను కాస్త పుదీనా, చింత చిగురు, గోంగూర కడిగేసి ఆరబెట్టాను. ఇది పుదీనా ఆకులు. మా పక్కన బావగారు వాళ్ళ ఇంటికాడ బాగా ఎక్కువ ఉంది పుదీనా. నేను కూడా పెట్టాను కానీ ఎక్కువ లేదు. ఈ చింత చిగురేమో మూడు రోజులైంది కోసుకొచ్చుకుని, చింత చెట్టు నుంచి కోసుకొచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుంది. ఇది ఈరోజు తీసి శుభ్రంగా కడిగేసి వడబుట్టలో వేసాను. వడబుట్టలో వేసి నీళ్లు కారిపోయాక ఇలా క్లాత్ మీద తేలికపాటి ఎండలో ఆరబెట్టాను. గోంగూరను కూడా ఈరోజు చెట్ల నుంచి కోసుకుని, ఇది మాకు దొడ్లలో గోంగూర పుల్లగా ఉంటుంది, ముళ్ళ గోంగూర అంటారు. చాలా పుల్లగా బాగుంటుంది పచ్చడి అయితే. దీన్ని కూడా వడబుట్టలో శుభ్రం కడిగేసి వడబుట్టలో వేసుకుని ఇలా క్లాత్ మీద ఆరబెట్టా. తడి ఆరిపోయినాయి, మూడు ఆకులు అయితే తడి ఆరిపోయినాయి. ఇప్పుడు ఈ పుదీనాను తీసుకుని కారపొడి చేస్తున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పుదీనాతో కారం చేస్తాను, చింత చిగురుతోనేమో పచ్చడి చేస్తాను. గోంగూరనేమో వేయించేసి నిలవ పెట్టేసుకోవడానికని వేయి వేయిస్తాను. స్టవ్ మీద పాత్ర పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసా. బాగా ఎక్కువేం అవసరం లేదు. అందులో ఇవో ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు వేయించేసి ప్లేట్లోకి తీసేసుకుని ఒక కప్పు ధనియాలు వేస్తున్నాను. చిన్న కప్పుడు ధనియాలు. అన్నీ సుమారుగానే చెప్తున్నాను నేను. పుదీనా అయితే ఒక రెండు కప్పులు ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ధనియాలు వేగినవి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం జీలకర్ర వేసా. ఇప్పుడు ఈ మొత్తం ప్లేట్లోకి తీసేస్తాను. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇందులో పుదీనా పుదీనా ఆకులు వేస్తున్నాను. ఇంకా కొంచెం ఉన్నాయి అడుగున ధనియాలు, పర్వాలేదులే అని పుదీనా ఆకులు వేస్తున్నా. ఈ ఆకులు వేసాక మూత ఏం పెట్టకుండా వేయించుకుంటే, అటు ఇటు కలుపుతా వేయించుకుంటే సరిపోతుంది.
ఈ ఆకుల్ని నీడలో వడలు పెట్టుకుని బాగా గలగలలాడాకైనా చేసుకోవచ్చు. నేను ఇది కొంచెమే కదా, పర్వాలేదు, ఒక నెల వరకు ఇబ్బంది ఉండదు మనకి, ఈ పొడి నిలవ ఉంటుంది. సరిపడా ఉప్పు ప్లేట్లోకి తీసుకున్నా. కొంచెం చింతపండు కూడా ఈ గింజలోనూ కాడ లేకుండా చూసి చింతపండు కూడా పెట్టాను అందులో. పుదీనా చక్కగా వేగుతుంది. పట్టుకుంటే కొంచెం స్టిఫ్గా ఉందేమోనని చూశాను, కొంచెం అక్కడక్కడ కొంచెం మెత్తగా ఉంది. చెయ్యి చెయ్యి పెట్టగలుగుతాను, నాకు చే కొంచెం వేడి చెయ్యి పడుతుంది. ఇంకా ఇంకా కొంచెం వేగనిస్తున్నాను దీన్ని. ఎంతోసేపు పట్టదు అసలు వేగటానికి. స్టవ్ ఆఫ్ చేసేసాను, వేగింది పుదీనా. ఇప్పుడు అందులోనే ప్లేట్లో తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర వేసేసాను. అలా వేసి చల్లారనిస్తే తర్వాత మనం పౌడర్ చేసుకోవచ్చు. పాత్రలో అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను పౌడర్ చేసుకోవడానికి. ఇప్పుడు మళ్ళీ ఇదే పాత్రలో కాస్త ఆయిల్ వేసుకుని చింత చిగురు వేస్తున్నాను. ఇది కూడా మూత పెట్టకుండానే వేపుతున్నాను దీన్ని కూడా. ఇగో ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేస్తున్నా పుదీనా కారం. ఇందులో నేను వెల్లుల్లి వేయలేదు, కావాలనే వేయలేదు ఈ పౌడర్లో. వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇంతే, ఇంకా మిక్సీ వేసుకుంటే మనకి పుదీనా కారం రెడీ అవుతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే కొంచెం ఉప్పు కలుపుకుంటే సరిపోతుంది. ఇది మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు. నేను ఇదిగో ఇలా కొంచెం బరగ్గా వేసాను. ఇప్పుడు ఈ చింత చిగురు కూడా వేగింది.
దీన్ని ఒక పక్కకు పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో రెండు మూడు పండు మిరపకాయల్ని ముక్కలు చేసి వేసాను. ఈ పండు మిరపకాయలు చింత చిగురు పచ్చడి ఇది ఇది కూడా చాలా రుచిగా ఉంటుంది. చింత చిగురును కూడా మనం కారపొడి తయారు చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నా. ఈ పండుమిర్చిని శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి ఇలా ఆయిల్లో వేసాను. ఈ పక్కన పెట్టిన చింత చిగురిని ప్లేట్లో తీసేస్తున్నా, మళ్ళీ ఎక్కువ ఏగుతుందేమోనని. మిరపకాయలు వేగినాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదిగో మిక్సీ జార్లోకి పండుమిర్చి, చింత చిగురు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. కొంచెం చల్లారనిచ్చాను వీటిని, మరీ బాగా వేడి ఏమీ వేయట్లేదు. ఈ చింత చిగురు పచ్చడి కూడా ఇంకా ఇంతే. దీనికి కావాలంటే మనం తాలింపు పెట్టుకోవచ్చు, నేను తాలింపు ఏం పెట్టలేదు. బాగుంటుంది పచ్చడి అయితే. కారపొడి, చింత చిగురు పచ్చడి రెడీ. ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు కడిగి పెట్టుకున్న ఆకులతో చేయొచ్చు, కానీ నిలవ ఉండదని నేను అన్నీ ఇలా వడలు పెట్టి నీళ్లు పోయాక ఆరబెట్టి అలా చేస్తున్నాను. ఇదిగో గోంగూరను కూడా అదే సైట్లో కాస్త ఆయిల్ వేసుకుని గోంగూరను మొత్తం వేసేసా. ఇది చూడండి ఏగి కాస్త అయ్యింది. ఇది కూడా మూత లేకుండా వేపాను గోంగూరని. ఒక అరకప్పు కూడా ఆయిల్ వేయలేదు, ఇంకా తక్కువే వేసాను. ఏగిన గోంగూరని ఆ సట్లోంచి తీసేసి స్టీల్ ప్లేట్లోకి పెట్టుకున్నా. ఇది ఆరాక ఇందులో కాస్త ఉప్పును పసుపు కలిపి గాజు సీసాలో పెడతా. ఇదిగో నేను వంటింట్లో ఇలా అమ్మవారి బొమ్మ అయితే ఇలా వేసుకుంటాను పసుపు కుంకుమతో. ఇప్పుడు మళ్ళా చేసుకోవాలి, చాలా రోజులైంది ఇలా చేసుకుని. ఇది బిల్వపత్రం నిన్న శివుడికి పెట్టుకున్నది. ఈరోజు నేను వేరే పత్రం పెట్టుకున్నప్పుడు ఆ ఆకుని తీసేయాలనిపించక అలా పెట్టా. ఇదేం పారిజాతం నీళ్ళతో కషాయం కాసుకుంటున్నా.